ఎంత మట్టుకు చాలునట్రా, ఎంత మట్టుకు సరిపెట్టేసుకునే స్వభావం అన్నమాట. పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు, పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు మనుషులు మాట్లాడే మాట ఏట్రా, ఎంత మట్టుకు భక్తి చాలు, ఇక్కడ సరిపెట్టేసుకుందాంలే అని. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన అంటున్నాడు, నీకు శక్తికి మించిన ప్రయాణం, పరిస్థితులు చూసి నువ్వు భయపడుతున్నావేమో, నీవు శక్తికి మించిన ప్రయాణం నీకు కట్టబోతున్నాను అని దేవుడు తెలియజేస్తున్నాడు. చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, Christian life is not an ordinary life. క్రైస్తవ జీవితము లేక ఆత్మీయ జీవితము సాధారణమైనది కాదు. సాధారణమైన జీవితం నువ్వు గడుపుతున్నావంటే నువ్వు అసలు క్రైస్తవుడివే కాదు. ఎందుకంటే అసాధారణమైన ఆకాశ మహాకాశములో పట్టజాలని ఆయన, సమీపింపరాని తేజస్సులో వసించు ఆయన దేవునిని రక్షకుడిగా అంగీకరించిన తర్వాత ఆయన నీలోకి వస్తాడు. అప్పుడు నీవు సాధారణమైన వ్యక్తిగా ఎలా ఉంటావు? ఈ ప్రశ్న నువ్వు వేసుకోవాలి. ఈయన ఏదో చేసాడండి, కొంత పరిచర్య చేశాడు. ఇప్పుడు పరిచర్యలో ఏమైంది? ఎదురు తిరిగే పరిస్థితి. ఇప్పుడు ఏమంటున్నాడు? ఎంత మట్టుకు అయ్యా ఎంతవరకు చేసాను కదా చాలు, నా పితరుల కన్నా నేను గొప్ప అని మొత్తానికి సాకులు చెప్పి ఇంకా నాకు చాలులే, నా లైఫ్ని ఎండ్ చేశాను. దేవుడు ఏమంటున్నాడంటే, శక్తికి మించిన శక్తికి మించిన సమరములో నేర్పితివి నాకు నీ చిత్తమే, శిక్షకు కాదే శోధనలన్నీ ఉన్నత స్థితిలో నిన్ను నిన్ను పుట్టకే. శక్తికి మించిన ప్రయాణం. ఎందుకట? He wants to keep you high. ఉన్నతంగా నిన్ను పెట్టడానికి అన్న సంగతి నువ్వు తెలుసుకోవాలా. ఏలియా అంటున్నాడు రాజులకు రాసిన మొదటి పత్రిక పంతొమ్మిది అధ్యాయంలో నాలుగు వచనంలో ఏమంటున్నాడు అంటే, ఎంత మట్టుకు ఆ కొంతమందిని బయలు ప్రవక్తల్ని చంపించేశాడని తెలుసుకొని ఆహాబు ద్వారా, ఆహాబు భార్య అయిన యెజెబెలు రేపటికి నీ ప్రాణాన్ని నేను మట్టిలో కలిపిపోతే దేవుడు నాకు ఎంతటి అపాయమన్నా కలుగు చేయను గాక అని ఒక శపథం పట్టింది. పట్టి కొంతమంది సమాచారం మెసెంజర్స్ పంపించి ఈ విషయం చెప్పింది. వెళ్ళి ఏలియాకి చెప్పు, యెజెబెలు ప్రవక్తల్ని చంపేసి చంకలు గుద్దుకుంటున్నాడేమో, రేపు ఈ పాటికి ఆడిని లేపెత్తానని అనేటప్పటికి పారిపోయాడంట. ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ శిష్యుల్ని వదిలేసి ఒక రోజు ప్రయాణం అంతా దూరం అరణ్యంలోకి వెళ్ళిపోయాడంట. అరణ్యంలోకి వెళ్ళిపోయి ఓ బద్రి వృక్షం ఉంటే దాని పక్కన కూర్చొని దేవునితో ఏం చెప్తున్నాడు, ఆవిడని చూసి బడిసిపోయి వచ్చేసి పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు మనుషులు చెప్పే మాటలు ఇయ్యే, ఇంత మట్టుకు చాలులే ప్రభువా, నా పితల కన్నా నేను గొప్ప, ప్రాణా ఇది చూడండి, చదవండి ఒకసారి. నేను మట్టు చాలిన తర్వాత ఐదు నుంచి చదవండి, త్వర త్వరగా చదవండి. అసలు బైబిలే తీయలేదనుకుంటే కొంతమంది.
అతడు బదరీ వృక్షము క్రింద పరుండి నిద్రించుచుండి
దానికి ముందు జరిగింది చెప్పండి అమ్మా.
నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణం తీసుకుని.
నా ప్రాణము ఏం ఏమి కలిగి ఉన్నాడట చదవండి రా. హల్లెలూయా. భలే చదువుతారా బాబు. ఏం చదువుతారో ఏంటో చెప్పిన దానికి చదివేదానికి సంబంధాలు ఉండవు. చూడండి అక్కడ మాట్లాడుతున్నాడు. ఈ నాకు కావాల్సిన మాట ఏంటంటే, నా ప్రాణము తీసుకొని ప్రార్థన చేసిన అతడు, ఇది కావాల్సింది. నాలుగో వచనంలో మాట, మరణాపేక్ష గలవాడై. ఏ ఆక్ష ఏ ఏ ఆసక్తి అంట, ఆపేక్ష. నాలుగో వచనంలో ఉంది మరణాపేక్ష గలవాడే. చచ్చిపో, నన్ను చంపే అంటున్నాడు అంతే, నన్ను తీసేసుకో అంటున్నాడు.
ఎందుకు ఎందుకు యెజెబెలు ఇతన్ని చంపేస్తుందని మాట విని దేవుడు ఏమంటున్నాడు? ఆ తర్వాత వచనంలో రాయబడింది, శక్తికి మించిన ప్రయాణం నీకు పెడుతున్నాను, నీకొక అప్పము, వేడి వేడి అప్పము కాల్చబడి దేవదూత ద్వారా ఇవ్వబడింది. ఈ రొట్టె దేనికి సాదృశ్యంగా ఉందంటే యేసు ప్రభు the power, జీవ ఆహారాన్ని ఇచ్చి, ఆ తర్వాత ఏలియా స్టోరీ అంతా మనకి తెలుసు. ఆయనకి మూడు పనులు అప్పచెప్పాడు, అది చదువుకోండి తర్వాత ఏమేమి పనులు అప్పగించాడో. ఆ మన మన గ్రూప్ ఉంది కదా, గ్రూప్ లో పెట్టండి. దేవుడు అసలు మరణాన్నే పెట్టలేదు అతనికి. బైబిల్లో ఇద్దరే ఇద్దరు మరణం లేకుండా ఆ బొందితో కైలాసం అంటారు తెలుసా మీకు? బతికుండగానే పరలోకం వెళ్ళిపోవడం. ఇద్దరే ఇద్దరు, ఒక అతనేమో హనోకు, రెండోది ఏలియా.
ఏలియా.
అగ్ని రథాలు వచ్చి అతన్ని తీసుకుని వెళ్ళిపోయినట్టుగా కనబడతా ఉంటది మనకి. నేను చచ్చిపోతాను అంటున్నాడు, నా ప్రాణం తీసేసుకోమంటున్నాడు. దేవుడు ఏమంటున్నాడు? దేవుని ప్రణాళిక వేరుగా ఉంటది. నువ్వు మనుషులను, పరిస్థితులను, మనుషుల మాటలను కి నువ్వు భయపడకూడదు. ఏమంటున్నాడు? ఎంత మట్టుకు ఆ పంతొమ్మిది అధ్యాయం బాగా చదువుకోండి. దేవుడు మూడు పనులు అప్పగించాడు. ఆ మూడు పనుల తర్వాత అగ్ని రథాల మీద ఏలియా కొనుక్కోబడ్డాడు. కాబట్టి ఈ రోజున ఏలియాలాగా ఇంత మట్టుకు చాలులే అనే వ్యక్తిగా నువ్వు ఉండకూడదు. అర్థమైందా? శక్తికి మించిన ప్రయాణం అంటే అర్థం ఏంట్రా? నీ ద్వారా బలమైన కార్యాలు దేవుడు ఒక ఒక దావతు ఇచ్చిన ఆ రొట్టె తిని నలభై రోజులు నడిచే శక్తిని పొందుకున్నాడని వాక్యంలో రాయబడింది. ఇవన్నీ చూసి ఒక చిన్న టెక్స్ట్ తయారు చేయండి. మధ్యాహ్నం మంగళగిరిలో నేను ఉంటే ఆయన మూడున్నరకు నాలుగుకు వచ్చాడు. హౌస్ ఓనర్ మంచోడు, వెరీ నైస్ ఫెలో. ఎక్కడికి వెళ్ళాడో చెప్తున్నాడు అనమాట. ఓ పాస్టర్ గారికి అమ్మాయికి కొత్తగా పెళ్ళి అయిందంట, డెంగ్యూ వచ్చిందంట. డెంగ్యూ వచ్చి ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గిపోయి చచ్చిపోయిందంట. నాకు వెంటనే పరిశుద్ధాత్ముడు జ్ఞాపకం చేశాడు. ఆ రెండు వేల పదిలో ఆ మా మిస్సెస్ కి, మా అమ్మ వాళ్ళ అమ్మకి డెంగ్యూ వచ్చింది. డయాగ్నోస్ దొరకలేదు అసలు.
అద్భుతమైన రీతిలో ఆ సమయంలో అనేక మంది నర్సులు, ఏఎన్ఎంలు, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా మంది డెంగ్యూతో చనిపోయారు. పేపర్లో పడతా ఉండేది. అపోలో హాస్పిటల్లో జాయిన్ చేసాం మేము. హాస్పిటల్లో జాయిన్ చేసిన డెంగ్యూ వార్డులో ఆ ప్రాంతంలో చాలా మంది ఉన్నారు. ఆ ప్లేట్లెట్స్ కౌంట్ డౌన్ అయిపోయేది. అద్భుతమైన రీతిలో దేవుడు ఏం చేశాడు, మళ్ళీ బ్రతికించాడు. దేవుని స్తోత్రం కలుగునగా.
హల్లెలూయా.
కొత్త కొట్టం డేవిడ్ రాజు వాళ్ళ అమ్మాయి తెలుసు కదా,
ఉమ్.
హాస్పిటల్లో జాయిన్ చేసి నాకు ఫోన్ చేశారు, ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోయిందండి. ప్రార్థన చేసిన రోజు నుంచి ఆ కౌంట్ పెరిగిపోయిందంటే విపరీతంగా. అప్పుడు నాకు జ్ఞాపకం వచ్చింది, దేవుని యొక్క మనం ఉన్న దగ్గర ఏం చేస్తారంటే the protection will, the people will get the protection. మనుషులకి ఏం కలుగుతుంది అర్థమైందా? శక్తికి మించిన కార్యాలు దేవుడు చెయ్యాలని ఆశపెడతా ఉంటాడు. వైజాగ్ లో చిన్నారి అని వాళ్ళ అమ్మ కువైట్ లో ఉన్నప్పటి నుంచి రెండు వేల ఐదు నుంచి పరిచయం అమ్మాయి. పెళ్ళి అయిపోయింది, వైజాగ్ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి హాస్పిటల్లోంచి డెత్ బెడ్ లోంచి ఫోన్ చేసింది. అప్పుడు నేను వాకింగ్ చెప్తున్నాను, ఆదివారం వాకింగ్ చెప్తున్నాను. ఫోన్ వస్తే పరిశుద్ధాత్మ ప్రేరేపిస్తున్నాడు ఫోన్ ఎత్తమని. సాధారణంగా ఫోన్ ఎత్తను నేను. ఎత్తే అక్కడ చెప్తుంది, బ్లడ్ ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోయింది, నా పరిస్థితి బాగాలేదు అంకుల్, ప్రార్థన చేయండి అన్నారు. హాస్పిటల్లోంచి ఫోన్ చేసింది. ప్రార్థన చేసిన తర్వాత ఆ రోజు నుంచి ఏమైంది, ప్లేట్లెట్ కౌంట్ పెరిగి ఆ వారం తర్వాత వచ్చి సాక్ష్యం చెప్పింది. దేవుని స్తోత్రం కలుగునగా. నేను ఒక సేవకుడికి కూతురు ఆ పరిస్థితిలో ఉండడానికి గల కారణం ఏంటంటే నో ప్రొటెక్షన్, కాపుదల లేని జీవితాలు, కంచె తీయబడిన, ఉదయం చెప్పింది కదా, కంచె తీయబడిన జీవితాలు.
హల్లెలూయా.
అర్థమవుతుందా? కంచె తీయబడ్డాక కూడా వీళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసా? Still they are feel they feel that that they are under cover. కంచె తీయబడి దెబ్బలు తగులుతున్న వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఎలాగనుకుంటున్నారో తెలుసా? యోబుని తీసుకొస్తాడు వీళ్ళు ముందుకు సాతాను. నిజంరా, ఎట్లా మోసం చేస్తాడో చెప్తున్నాను. నువ్వు యోబు నీకు తెలుసా, అందుకే నీకు నీ కష్టాలు అంటాడు. ఇక్కడ లాస్ట్కి నాశనం అయ్యే వరకు ఈ మాటలన్నీ నమ్ముతాడు. తెలిసి టైంకి ఇక్కడ ఉండడు. ఇంకా నీకు అర్థమవుతుందా? ఈ రోజున అనేక ప్రాంతాలకి దేవుడు ఎందుకు తీసుకెళ్తున్నాడో నీకు అర్థం అవ్వాలా?
యోబు దండ ఒకటేసేస్తాడు, యోబు పిక్చర్ పెట్టేస్తాడు, ఆ ముఖం తీసేసి యోబు ముఖం పెట్టేస్తాడు. మాస్క్ మాస్క్ పెట్టడంలో సాతాను దిట్ట. అందుకే నీకు ఇన్ని బాధలు తెలుసా నీకు, ఇంకా సహించాలంటాడు. చచ్చిపోవడం ఏంటారు, పిల్ల పిల్ల చచ్చిపోతే ఇంకా సహించడం ఏంటంటాను. అప్పటికి అర్థం అవ్వాలా నీ పరిస్థితి ఏటో? ఎప్పుడు అర్థం అవ్వాలో తెలుసా? నువ్వు సరైన రీతిలో నడిస్తే అది ఏర్పడగానే నీకు తెలియజేస్తాడు దేవుడు నీ పరిస్థితి. అర్థమవుతుందా? యవనస్తుల్ని తీయడానికి దేవుడు ఇష్టపడ్డాడు. నీ ఆయుష్కు ముందే నీవు చనిపోనేలా అని అంటున్నాడు. అర్థమవుతుందా? ఆ యేసు ప్రభు అలా వెళ్తుంటే ఒక అతను పాడి మీద మోసుకుపోతున్నారు. యేసు ప్రభుతో చెప్తున్నారు, ఆవిడ విధవరాలు, ఆమెకు ఒకే ఒక కుమారుడు. వెంటనే యేసు ప్రభు ఏం చేసాడు తెలిసి, మాట విన్న తర్వాత ఆమె పాడి ఆపి ముట్టి బాగు చేసినట్టు కనబడి. యవ్వన బిడ్డలు చనిపోవడం దేవుని చిత్తము కాదు, అది అవుతుంది అంటే అర్థం ఏంటనమాట? ఆ కంచె
తెలుగు
లేదు, కంచె కాలు ఇరిగిపోయినా నడువు ఇరిగిపోయినా కుంటుకుని వెళ్తున్నా ఇంకా నేను యోబులాగా పరీక్ష పరీక్షింపబడుతున్నాను అనుకుంటే ఆ గుడ్డితనంలో ఉన్నవాడిని ఎవడో బాగు చేయలేడు. అర్థం అవ్వాలా ఎందుకు దేవుడు ఇలా చేస్తున్నాడు. హల్లెలూయా.
అదే.
హల్లెలూయా.
ఏలియా ఏమంటున్నాడు? ఎంత మట్టుకు ఇంక చాలులే.
చాలు.
ఎందుకు అంటున్నాడు? ఒక దురాత్మతో పీడింపబడి బయలుదేవతను ఆరాధించే యెజెబెలుకి యెజెబెలుకి జడిసి అతను ఆ మాట అన్నాడు. దేవుడు ప్రణాళిక వేరుగా ఉంది ఏలియా జీవితంలో. మరణాపేక్ష గలవాడే అని రాయబడింది. ఆ అసలు నీకు మరణమే పెట్టలేదని దేవుడు చెప్తున్నాడు. అదే జరిగింది. కాబట్టి నీవు కొన్ని దాడులు జరుగుతున్నప్పుడు, కొన్ని ఉపద్రవాలు వచ్చినప్పుడు ఆ నీ మనస్తత్వం ఎలా ఉంటదంటే ఇంక చాలులే భయపడే మనస్తత్వం వచ్చేస్తుంది, భయపెడతాడు సాతాను. ఆ ఈ మాట మాట్లాడుతున్న దేవుడు ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాడు. గుర్రం యుద్ధపు వాసన చూసింటే గుర్రం ఏం చేస్తుందంట? రకిలిస్తుందంట, ఉర్రూతలో ఊగుతా ఉంటదంట యుద్ధ భూమిలోకి వెళ్ళాలని. అలాంటి స్పిరిట్ నువ్వు కలిగి ఉండాల.
You have to have a soldier spirit. ఒక సైనికుడు, మంచి సైనికుడు ఎలాగ పోరాడతాడో విరోధి మీద, అలాంటి పోరాడే మనసు కలిగిన నడిపింపు నీకు ఉండాలి. అంతేగాని సిట్యుయేషన్ బ్యాడ్గా అయిపోయినప్పుడు ఎంత మట్టుకు చాలా నెలలా ఉండడం దేవుని చిత్తం కాదు. ఆ గుర్రంలాగా అయిపోవాలంతే, యుద్ధ వాసన చూసేటప్పటికి అది ఉరుతులా ఊగిపోతుంది అంతే అంతే. కాబట్టి let us do our battle. మన మన యొక్క పోరాటాలను మనం ఏం చేయాలో సమర్థవంతంగా. భక్తి ఎప్పుడు బయటపడుద్దండి? ఎప్పుడు బయటపడుద్ది? నీ భక్తి, నీ విశ్వాసం ఎప్పుడు బయటపడుతుంది అంటే ఒక పరిస్థితి నీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు. యుద్ధం చేసేవాడు ఏం చేస్తాడు? సైనికుడు పోరాడతాం. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, భయపడొద్దు, ఎంత మట్టుకు చాలు నేను అనొద్దు. శక్తికి మించిన ప్రయాణం దేవుడు నీకు ఏర్పాటు చేశాడు. దేవుడి కొద్ది.